ఈ కర్కాటక రాశి వారికి మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మాసరాశి ఫలితాలు చెబుతున్నాను. ఈ కర్కాటక రాశి వారి యొక్క గ్రాఫ్ క్రమేపీ పెరుగుతూ వస్తోంది. మరి అష్టమ శని ప్రభావం వలన మీకు పనులు ఒకటికి రెండు సార్లు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అయినప్పటికీ కూడా నిరాశతో మీరు పనులను వదలకూడదు. ఆ విధంగా మీరు ఒకటికి రెండు సార్లు చేసినప్పుడు ఇది శని ప్రభావం కాబట్టి ఖచ్చితంగా మీకు పూర్తవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే భాగ్యంలో ఉన్నటువంటి రాహు మీకు సమస్త భాగ్యాల్ని తీసుకువస్తాడు. చక్కగా మీరు ఏది చెబితే అవతల వాళ్ళు అది వినేటటువంటి విధంగా ఈ కర్కాటక రాశి వాళ్ళ జాతకం పరిగెడుతుంది. ఇక రాజ్యస్థితిగతుడైనటువంటి గురుని యొక్క ప్రభావం వలన మీకు వృత్తిలో నిబ్రత ఉంటుంది. ఇప్పుడు చేస్తున్నటువంటి కంపెనీలు మానేసి వేరే కంపెనీలకు వెళ్ళాలని ఆలోచించేటటువంటి వాళ్ళకి ఇది శుభ సమయం. ఇంతవరకు అవకాశాలన్నీ కూడా మీకు వచ్చినప్పటికీ కూడా మీరే వాటిల్ని వదులుకోవడం జరిగింది. మరి వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో రైతులు, అటువంటి వాళ్ళందరికీ కూడా రెండు పంటలు కూడా మంచి పంటలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కమర్షియల్ క్రాప్స్ పెంచుకున్నట్లయితే అది చాలా మంచిది. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి తృతీయలో ఉన్నటువంటి ఈ యొక్క కేతువు వల్ల మీకు ఫారిన్ రిలేషన్స్ అనేటటువంటివి బాగా డెవలప్ అవుతాయి. అలాగే ఫారిన్ కి ఎక్స్పోర్ట్స్ చేసేటటువంటి ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్లు మీకు మంచిగా కలిసి వస్తాయి. అలాగే ఈ యొక్క శుక్రుడు ఏడు మార్చి నుంచి మనకి కుంభరాశి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి ఈ కుంభరాశిలో అష్టమ శుక్ర ప్రభావం వలన మీ అత్తగారులతో అలాగే మీ ఆడపడుచులతో మీరు జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. వితండవాదాలకి వెళ్లకుండా ఉన్నట్లయితే రిలేషన్స్ పాడవడానికి అవకాశాలు లేవు. అలాగే మీ ఇళ్ళు అయితే ఉంటాయి, ఆ ఇళ్ళులో మరి అద్దెలు మీకు రావు. ఎందుకనంటే ఈ యొక్క కొత్తగా వాళ్ళు పాత వాళ్ళు ఖాళీ చేయడం, కొత్త వాళ్ళు రావడానికి కొంత టైము, ఇలాంటి ఇబ్బందుల్ని ఈ యొక్క శుక్ర ప్రభావం వల్ల మీకు కలుగుతుంది. అలాగే ఈ యొక్క మార్చి పదిహేను నుంచి కుజుడు కుంభరాశి ప్రవేశము, దీనివలన మనకి యాక్సిడెంట్లు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి ధైర్యం సన్నగిల్లడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ కర్కాటక రాశి వాళ్ళ కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వాళ్ళని నిరంతరం మిమ్మల్ని నిరాశపరుస్తూ నిస్తేజపరుస్తూ ఉండేటటువంటి వ్యక్తులు అవడం వల్ల మీరు కాస్త వాళ్ళతో జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే ఈ యొక్క రవి పద్నాలుగో మార్చి నుంచి మనకి మీనరాశి ప్రవేశం చేస్తున్నాడు.
దాని ద్వారా గవర్నమెంట్ పనులన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఫుల్ స్పీడ్లో, జెట్ స్పీడ్తో మీకు పూర్తవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంతవరకు మీకు మున్సిపాలిటీ కాంట్రాక్టర్స్, తర్వాత ఈ యొక్క ఆర్ఎన్బిలో పనిచేసేటటువంటి కాంట్రాక్టర్స్, గవర్నమెంట్ బిల్స్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా బిల్స్ క్లియర్ అయిపోతాయి. అలాగే ఈ యొక్క బుధుడు ఏడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మీకు మీనరాశి ప్రవేశం కాబట్టి వ్యాపారాలు అద్భుతంగా చేస్తారు. సివిల్ ఇంజనీర్లు అద్భుతంగా రాణిస్తారు. బిల్డింగ్లు కట్టేటటువంటి బిల్డర్లు, రియల్టర్స్ మంచి వృద్ధిలోకి రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఈ స్థలాలు నేరుగా అమ్మే కంటే కూడా మీరు ఇళ్ళు కట్టుకుని తర్వాత వాటిని అమ్మడం వల్ల అధికమైనటువంటి లాభాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా మనకి కనబడుతున్నాయి. కాబట్టి కర్కాటక రాశి విద్యార్థులు బాగా చదవాలి. మరి మంచి కాలేజీల్లో సీట్లు, మీరు కోరుకున్న చోట్ల సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా విద్యార్థులంతా కూడా చదవాలి. రెమెడీస్ వచ్చేసరికి మనకి ఈ శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పెద బ్రాహ్మణులకి దానం చేయాల. అలాగే శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన మీరు పూర్తి చేసుకోవాలా. ఆ విధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకున్నట్లయితే మంచిది. అలాగే ఓం క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం స్వాహ అనేటటువంటి మహాకాళి మంత్రాన్ని కనుక మీరు జపం చేసుకున్నట్లయితే ఈ నెల అద్భుతంగా మీకు ఉంటుంది. శుభమస్తు.